Uganda కు చెందిన మరియం నబాతాంజీ బాబిర్యే ప్రపంచంలోనే అత్యధిక సంతానం కలిగిన మహిళ. ప్రస్తుతం 45 ఏళ్ల మరియం మొత్తం 44 మంది పిల్లలకు జన్మనిచ్చిందట. వారిలో 6 చనిపోగా 38 మంది జీవించున్నారు. ఆమె పెద్ద బిడ్డ వయసు 33 సంవత్సరాలు, చిన్నపిల్లకు 8 ఏళ్లు. మరియంను ఆ దేశ ప్రజలు మదర్ ఆఫ్ Uganda అని పిలుస్తారు. మరియం నబతాంజీ బాబిర్యే కుటుంబం Uganda లోని ముఖనో జిల్లాలో నివసిస్తోంది. ఆమె పుట్టిన 3 రోజులకు ఆమె తల్లి చనిపోయింది. 1993లో 12 ఏళ్ల వయసులో సవతి తల్లి ఓ 40 ఏళ్ల వ్యక్తితో ఆమెకు బలవంతపు వివాహం చేసింది. అప్పటికే అతనికి చాలా మంది భార్యలున్నారు. కుటుంబ పోషణకు ఆమె మామ కొంత భూమిచ్చాడు. 13 సంవత్సరాల వయసులో మరియం తొలిసారిగా తల్లైంది. కవలలకు జన్మనిచ్చింది. 2 సంవత్సరాల తర్వాత ట్రిప్లెట్స్ పుట్టారు. ఆపై 1.5 సంవత్సరాలకు నలుగురు పిల్లలకు జన్మనిచ్చింది. ఆమె కుటుంబంలో బహుళ జనాలు సాధారణమట. 23 సంవత్సరాలకే 25 మంది సంతానం కలిగారు. మరొక బిడ్డను కనకుండా వైద్యుల్ని సంప్రదించింది. అయితే కొన్ని కారణాల వల్ల కుదరదన్నారట. ఇక 2015లో ఆమె భర్త 42 మంది పిల్లలను పోషించలేక కుటుంబాన్ని విడిచిపెట్టేశారు. అప్పుడు ఆమె కవలలతో గర్భవతిగా ఉంది. తర్వాత ఆమె భర్త వారు నివసిస్తున్న ఇంటిని అమ్మేశాడు. దాంతో మరియం ఆమె పిల్లలకు అమ్మమ్మ ఆశ్రయం ఇచ్చింది. చివరి కవలల జంటకు జన్మనిచ్చిన తర్వాత ఆమె ట్యూబల్ లిగేషన్ చేయించుకుంది. మొత్తం మీద మరియంకు 3 కాన్పుల్లో నలుగురేసి చొప్పున, 4 కాన్పుల్లో ముగ్గురేసి చొప్పున పిల్లలు కలిగారు. అలాగే ఆమెకు 6 జతల కవల పిల్లలు ఉన్నారట. అలా మొత్తం 15 కాన్పుల్లో 44 మంది సంతానం కలిగింది. అరుదైన జన్యుపరమైన పరిస్థితి వల్ల ఈ బహుళ జనాల సంఖ్య సంభవించిందట. దీనివల్ల అండాశయాలు విస్తరించడం వల్ల హైపర్ ఓవులేషన్ ఏర్పడుతుంది. ప్రస్తుతం ఆమె కుటుంబంలో మొత్తం 60 మంది సభ్యులున్నారు. వీరిలో ఆమె పిల్లలు, మనవరాళ్ళు, కోడళ్ళు కూడా ఉన్నారు. వారు మధ్య Uganda లోని ముఖోనో జిల్లాలో ఉన్న కసావో గ్రామంలో ఉంటున్నారు. వారు తమ జీవనోపాధికి ఎక్కువగా దాతలపై ఆధారపడుతున్నారు. Mariam part time tailoring, hair cutting చేస్తుంది. మరియం కుటుంబం ఇంట్లో 15 గదులున్నాయి. వాటిలో 15 బెడ్రూమ్లు, 2 లివింగ్ రూమ్లు ఉన్నాయి.